బీఆర్ఎస్ గత చరిత్రతో ఒరిగేది ఏమీ లేదు, భవిష్యత్తు అంతా కాంగ్రెస్దే అని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
మీ
ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో నిర్వహించిన సర్పంచుల సన్మాన కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీని అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించామన్నారు. పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చామని, కంటోన్మెంట్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బండకేసు కొట్టామని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇన్నిసార్లు ఓడించినా సిగ్గు లేకుండా బయటకొచ్చి కాలు నాదే అంటున్నారని సెటైర్లు వేశారు.
జరిగిన సర్పంచులల్లా 12,726లో 8,335 సర్పంచులను గెలిపించుకున్నాం. సిగ్గు లేదు, ఇన్నిసార్లు ఓడగొట్టినా ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కింద పడ్డ పైకాలు నాదే అని వెనకటికి ఓడో అన్నాడట. ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు, పొంకనాలు, వెనకటికి ఓడో పొంకనాల పోసిగాడు చెప్పిండట, నాకున్నే మూడేట్లే కానీ 36 దొడ్లు ఉన్నాయని చెప్పిండట. ఇవన్నీ కళ్ళు కాంపౌండ్లో చెప్పుకోవడానికి బాగుంటాయి, కాలక్షేపం చేయడానికి. కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు. ఇవన్నీ మేము చూసినాం. శాతనైతే రాండి, ఏందో చెప్పు, దాని ప్రకారం చేద్దాం. 29లో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా. కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు, మీ వయసుకు గౌరవిస్తాం, మీ అనుభవానికి గౌరవిస్తాం. ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది. శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం. 29 నుంచి చర్చలు రాబోతున్నాయి. 29 నాడు నువ్వు అడిగి ఎన్ని రోజులు సభ జరుపుదామో, నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా. నువ్వు చెప్పిన అన్ని చర్చ పెడదాం, ముఖాముఖి చర్చ చేద్దాం. వెనకంగా మాట్లాడుడు వెనక్కురుకుడు కాదు. నీళ్ల మీద మాట్లాడతామా, నియామకాల మీద మాట్లాడతామా, నిధుల మీద మాట్లాడతామా, తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడతామా, రైతు భరోసా మీద మాట్లాడతామా, రైతు రుణమాఫీ మీద మాట్లాడతామా, లేకపోతే ఆడబిడ్డలకు ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడతామా, లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు. షాదీ ముబారక్ మీద మాట్లాడతామా, కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడతామా, ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడతామా, దేని మీద మాట్లాడతామో చెప్పు. నేను సిద్ధంగా ఉన్నా. చర్చిద్దాం, దేశానికి ఆదర్శంగా నిలబడదాం, సమస్యల మీద మాట్లాడదాం, ఎవరు ఏం చేసిండ్రో చెప్పుకునే అవకాశం కల్పిస్తాం. మీ గత చరిత్రతోని ఈడ ఒరిగేదేం లేదు. వెనకటికేవాడో అన్నాడంట, మా తాతలు నేతులు దాగినరు, మీ